5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్కారం కిరణ్ గారు.
నమస్తే అండి.
కిరణ్ గారు, ఈ మధ్య కొన్ని కొత్త వివాదాలకి దారిచ్చిన వాళ్ళు అయ్యారు. ముందు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, అందులోనూ మంత్రులు, సో వీళ్ళందరూ ప్రధానంగా ఏదైతే ఇటీవల ఒక విగ్రహావిష్కరణ గౌతు లచ్చన్న గారిది Nuziveeduలో జరిగిందో, స్వయాన కొలుసు పార్థసారథి మంత్రి గారు ఉన్నారు, అలాగే gouthu sireesha గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు.
అవును
వీళ్ళందరూ ఉన్న సమయంలో మాజీ మంత్రి jogi ramesh ఆయన అధికారంలో ఉండగా chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడిన మాటలు ఇప్పటికీ ఆ జనసేన టీడీపీ కార్యకర్తల చెవుల్లో మారుమోగిపోతూ ఉన్నాయి ఆ డైలాగులు, ఆయన మాట్లాడిన భాష.
అవును
సో అది వాళ్ళు దిగమింగుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేని మాటలు ఉన్నాయి. అటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఒక షాకింగ్ లాగా ఆ వాహనం పైన వాళ్ళతో ఈయన ఉంటే అసలు మీరు చూసారా అసలు ఆ రియాక్షన్ అసలు పబ్లిక్లో ఎలా ఉంది అంటే, ఒక విధంగా చెప్పాలి అంటే టీడీపీకి ఊహించని ఒక దాన్ని రియాక్షన్ అనుకోవాలి కార్యకర్తలు టీడీపీ క్యాడర్లో.
అవును
వామ్మో ఈ విధంగా రియాక్ట్ అవుతారా అని టీడీపీ మేల్కొని లోపలే ఒక విధంగా సోషల్ మీడియాలో విపరీతంగా ఆ నాయకులను ఉద్దేశించి కామెంట్లు, మెసేజ్లు విపరీతంగా జరుగుతున్నాయి.
అవును.
దాన్ని మరి మీ పార్టీ ఎలా భావించింది ఏంటి?
ఇప్పుడు అది నిజంగా వీళ్ళు దాన్ని ఎంత కవర్ చేసి చెప్దామన్నా సరే అది డెఫినెట్గా 100కి 150% తప్పేనండి. ఎందుకంటే jogi ramesh అనేవాడు వైసీపీ పార్టీ అనుకున్న chandrababu naidu గారి మీద కానివ్వండి, లేదంటే కుటుంబ సభ్యుల మీద కానివ్వండి, లేదంటే chandrababu naidu గారి మీద ఇంటి మీద దాడి చేయటంలో ప్రప్రథమ ముద్దాయండి.
అవును,
ఎందుకంటే ఆ రోజున కర్రకట్ట మీద కర్రలు తీసుకొచ్చి 200 మంది వెహికల్తో వచ్చి జగన్ మెప్పు పొందాలనో లేకపోతే నేను ఒక రౌడీ, వీధి రౌడీ నన్ను చెప్పుకోవడానికో కానీ అతను చేసిన వీరంగం అంతా ఇప్పటికీ ఒక్క కృష్ణా గుంటూరు జిల్లాలే కాదండి, రాష్ట్రం మొత్తం ప్రజలకి మొన్న జరిగిన ఎపిసోడ్ మాత్రం కనువిప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా.
ఎందుకంటే ఒక పక్కన కార్యకర్తలు కార్యకర్తలు కొట్టుకు చేస్తుంటే వీళ్ళు నాయకులు వెహికల్స్ ఎక్కి భుజాలు భుజాలు రాసుకుంటుంటే చూసి తట్టుకోలేకపోయారండి. ఎందుకంటే అది ఒక సామాన్య వైసీపీ కార్యకర్త చేస్తా ఫీల్ అవ్వరు ఎవరు.
అవును.
chandrababu naidu గారి మీద అనరాని మాటలు, అనగూడని మాటలు, కుటుంబం మీద దాడి చేసి ఈ రోజున వాడనే jogi ramesh అనేవాడు వస్తే వీళ్ళు కనీసం అక్కడ ప్రోగ్రాంకు వాడు వస్తున్నాడంటే వీళ్ళు వెళ్ళకూడదండి. వీళ్ళ సంస్కారం కనుక ఉంటే వీళ్ళు వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ని ఎవరన్నా అరేంజ్ చేయనివ్వండి. ఇప్పుడు లాస్ట్ మినిట్లో వచ్చాడు, వెహికల్ ఎక్కేసాడని కొంతమంది చెప్తున్నారు, నేను ప్రెస్ మీట్లో చూశాను. ఓకే, లాస్ట్ ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళలో సామాన్యులు ఎవరూ లేరు. పార్థసారథి గారు కానివ్వండి, గౌతు శిరీష్ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, ఇంకా వేరే ఎవరైనా నాయకులు.
అవును.
ప్రోగ్రామ్ ఇచ్చి మనం ఇన్వైట్ చేసినప్పుడే ఇన్విటేషన్లో పలానా పలానా అని పెట్టి అతని పేరు స్పష్టంగా కనబడుతుంది. కనపడినప్పుడు అతన్ని ఆపితే వీళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు నేనున్నానండి, ఇప్పుడు నేను టీడీపీ తరపున తీవ్రంగా ప్రచారం చేసినప్పుడు కొంతమంది బంధువులైనా ఫ్రెండ్స్ అయినా చాలామందిని వదులుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే నా పార్టీ కోసం, నా chandrababu naidu గారి కోసం, నా లోకేష్ కోసం అని. ఈ రోజున మరి నాకున్న సంస్కారం అది వాళ్ళకి విజ్ఞత వాళ్ళకి ఎందుకు లేదు? అంటే ఇక్కడ కార్యకర్తలు కార్యకర్తలు కొట్టుకు చేస్తే వాళ్ళు మాత్రం వెహికల్స్ ఎక్కేసి భుజాలు భుజాలు రాసుకుని హోటల్లో డిన్నర్లు లంచ్లు చేసేస్తే కార్యకర్తలు ఎలా ఊరుకుంటారండి?
అవునా?
డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజున మరి వైసీపీ నాయకుడు ఎవరో nuziveedu వైసీపీ నాయకుడు ఇంట్లో కలిశారు అంటే ఓకే, మేము గౌతు లచ్చన్న గారికి రెస్పెక్ట్ ఇస్తాము, ఆయన విగ్రహావిష్కరణ వెళ్ళాల్సింది కరెక్టే, బాగానే ఉంది.
మేకా ప్రతాప.
వాళ్ళుగా ఇప్పుడు జోగి రమేష్ని కాకుండా ఇంకెవరు లేరా అంటే ఇక్కడ దీనికి ప్రకారం పథకం ప్రకారం సంథింగ్ ఏదో ఉందండి. అంటే బయట సోషల్ మీడియాలో నడిచేది వేరు, రియల్గా జరిగేది వేరు.
ఓకే.
jogi ramesh ఆల్రెడీ మరి ఇక్కడ టీడీపీలో చెలికలు తేవటానికా లేకపోతే కావాలని దీన్ని ఇబ్బంది డైవర్ట్ చేయడానికో కానీ వీళ్ళు ఒక పథకం ప్రకారమే జోగి రమేష్ని ఎక్కించారని నా అభిప్రాయం.
ఓ.
ఎక్కించినా తప్పు తప్పే. ఇది లోకేష్ గారు దీన్ని స్పష్టంగా రిపోర్ట్స్ తెప్పించుకొని దీని మీద ఒక రిపోర్ట్ తయారు చేసి వాళ్ళు పిలిచి మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంది. ముందు ముందు కనుక ఇలానే జరిగితే కార్యకర్త అనేవాడు రేపొద్దున ఎంతమంది గత ప్రభుత్వంలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, వందల మంది నాయకులు ఇబ్బంది పడ్డారు.
చాలా.
మళ్ళీ మళ్ళీ కనుక ఇదే కనుక పునరావృతం అయితే డెఫినెట్గా వీళ్ళు ద్వారాలు తెరిచిన వాళ్ళే అవుతారండి టీడీపీ అధినాయకత్వం మాత్రం. దీని మీద త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ చేసి జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఈసారి వైసీపీ వాళ్ళు వస్తున్నారు ఆ మీటింగ్ కంటే వీళ్ళు వెళ్లకుండా ఆపాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మీద ఉంది.
ఒక జిల్లా వాసిగా, అంటే కృష్ణా జిల్లా వాసిగా మీకు అవగాహన ఉన్నంత వరకు ఆ అవకాశం ఎవరు కల్పించి ఉండవచ్చు? అంత సాదాసీదాగా డైరెక్ట్గా వచ్చేసి ఏదో ఒక కులానికి సంబంధించిన వ్యవహారంగా భావించి తీసుకున్నారనుకుంటే పోనీ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకే సామాజిక వర్గం అయితే కాదు.
కాదు. అవును,
మరి ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుంది అంటారు?
డెఫినెట్గానండి. అది మాత్రం 100కి 100కి 150% వాళ్ళకి తెలిసే జరిగింది. ఎన్ని కాకమ్మ కథలు చెప్పినా కబుర్లు చెప్పినా అవి ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. డెఫినెట్గా అది ముందు నుండి జరిగిన ప్రయత్నమే. అప్పటికప్పుడు వచ్చేసి జోగి రమేష్ వెహికల్ మీద కూర్చునే సంస్కారహీనుడైతే కాదు, వీళ్ళు అంత సంస్కారహీనులైతే కాదు. ముందే పిలవకుండా అప్పటికప్పుడు వచ్చేస్తే ఎక్కిచ్చేసుకున్నాడని అదంతా ఒక ట్రాష్ అండి.
ప్లానింగ్.
కావాలని పార్టీని ఇరుకుని పెట్టాలనా, లేకపోతే ఈ జోగి రమేష్ని తెలుగుదేశం పార్టీలోకి తేవాలనా, ఏదైనా జరిగినా సరే jogi ramesh అనేవాడు తెలుగుదేశం పార్టీలోకి నిజంగా రావాల్సి వస్తే, ఒక్కడ వస్తే కొన్ని లక్షల మంది పార్టీని పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారండి. ఎందుకంటే jogi ramesh చేసిన కామెంట్లు, తెలుగుదేశం పార్టీ అధినాయకుడి మీద చేసిన కామెంట్లు ఇప్పటికీ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు, ఎవ్వరు మర్చిపోయే పరిస్థితుల్లో లేరు. ఒకవేళ ఇప్పుడు ఏమన్నా టెక్నాలజీ మర్చిపోయినా ప్రజలైతే మర్చిపోరు.
అవును.
ఎందుకంటే జగన్ మోహన్ రెడ్డి కొట్టిన దెబ్బ అలాంటిది ప్రజల్ని. ఓకే, ఇంకా ఇంకా jogi ramesh ఇలాంటి వెహికల్ చేష్టలు ఇవన్నీ చేస్తే ముందు ముందు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు జోగి రమేష్ని వీళ్ళు పిలిచారా లేకపోతే వాళ్ళ తనంతట తనే వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చాడో వాళ్ళకే తెలియదు. వాళ్ళ సంస్కారహీనులని నేను అనుకుంటున్నా, వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఈసారి లోకేష్ గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇలాంటి పనులు చేస్తే రేపు పొద్దున ఏ నాయకుడన్నా అయినా పిలిచి మాట్లాడి వాళ్ళ మీద తగు శిక్ష చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.
అంటే ఇక్కడ jogi ramesh ఒకవేళ తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నట్లు? ఇప్పుడు చాలామంది వైసీపీ నాయకులు ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు గారు ఉన్నారు, ఆయన ఏం ప్రయత్నం చేయట్లా.
అంటే
అలాగే ఇంకొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు అఫ్కోర్స్ మాట్లాడినా ఇంత దురుసుగా మాట్లాడకపోయినా తెలుగుదేశం పార్టీకో జనసేనకో రావాలని ప్రయత్నాలు అయితే చేయట్లా, జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉందామనే ఉద్దేశంతో ఉన్నారు.
అవును,
కానీ jogi ramesh ఒకప్పుడు ఆయన మంత్రిని చేశాడు కాబట్టి ఆ కృతజ్ఞత కావచ్చు, ఏమైనా కావచ్చు, మితిమీరిన అభిమానంతో కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మాట్లాడారు. అటువంటి ఆయన ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా మనం తెలుగుదేశం పార్టీలోకి వెళితే బాగుంటుందనే ఆలోచనతో ఒకవేళ ఉంటే ఎందుకు ఉండి ఉండవచ్చు?
అంటే ఒకటండి, ఇప్పుడు వాడు jogi ramesh చేసిన తప్పులు, ఓకే, రేపొద్దున చట్టపరంగా తీసుకునే చర్యలు, వీటిని తప్పించుకోవడానికే కానీ తెలుగుదేశం పార్టీ మీద కానీ, chandrababu naidu గారి మీద కానీ, లోకేష్ మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద ప్రేమ కాదండి. ఇది కేవలం ఈ 4 నెలలు కాలయాపన కోసం, కేసుల నుండి తప్పించుకోవటం కోసం,
అది ఇక్కడ అదే పాయింట్కి వస్తున్నా. ఈ కేసులు అంటున్నారు చూసారా, అది ఎటువంటి కేసులకు సంబంధించిన వ్యవహారంలో ఉన్నాడు అంటే ఆ అగ్రిగోల్డ్కి సంబంధించిన వ్యవహారమైనా ఇంకా లోతుగా ఏమైనా ఉన్నాయా?
కేసుల నుండి అగ్రిగోల్డ్ ఉంది, chandrababu naidu గారి ఇంటి మీద దాడి కేసు ఉంది, ఓకే, దేవినేని అవినాష్ వీళ్ళందరూ కలిసి chandrababu naidu గారి ఇంటి మీద దాడి చేసిన అవన్నీ ఉన్నాయండి.
అవును.
ఇవన్నీ ఎందుకంటే లోతుగా విశ్లేషిస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఒక్కడు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన అగ్రిగోల్డ్ కేసు ఉందండి. ఆల్రెడీ వీళ్ళకి ఏమైందంటే వైసీపీ వాళ్ళకి కేసులు పెట్టడం, లోపలికి వెళ్ళటం, మళ్ళీ 14 రోజులు రిమాండ్ రాకుండానే బయటికి రావటం, బెయిల్ మీద అలవాటైపోయింది. ఏం చేస్తారు, ఏం పీకుతారు అని. నేను ఒకటే చెప్తున్నానండి, వీళ్ళకి ఇంకొక 6 నెలలు టైం మాత్రమే ఉంది.
ఓకే.
ఈ వైసీపీలో jogi ramesh లాంటి వాళ్ళు కానీ, పేరు నాని వాళ్ళు కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, లేదంటే అనిల్ కుమార్ యాదవ్ కానీ, వల్లభనేని వంశీ కానీ, వీళ్ళందరూ ఎన్ని తప్పులైతే చేశారో చట్టం నుండి తప్పించుకునే వీలు లేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చట్టం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు బయటికి వచ్చేస్తాం, బెయిల్ వచ్చేస్తుంది, ఒకరోజు జైల్లో ఉంటే హీరోలు అనుకుంటున్నారేమో. రేపు పొద్దున వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి గుదిబండగా మారిపోతున్నాయండి. రేపు పొద్దున చట్టపరంగానే శిక్షలు వేయటానికి, చట్టపరంగా శిక్షలకి అర్హులు వాళ్ళు. డెఫినెట్గా రాబోయే కాలంలో చట్టపరంగానే మేము వాళ్ళని ఎదుర్కొంటాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా శారీరకంగా మానసికంగా అరెస్ట్ చేసి థర్డ్
నిబంధనలు ఉల్లంఘించి
డిగ్రీలు ప్రయోగించడం అది టీడీపీకి అలవాట్లేదండి. ఎందుకంటే టీడీపీ అంటేనే ఒక క్రమశిక్షణ గల పార్టీ.
ఓకే.
ఇలాంటి రోడ్ సైడ్ రౌడీలను ఎంతమందిని చూసుంటారండి 83 నుండి?
అవును.
ఇప్పుడు jogi ramesh అన్నాడు ఒక వీధి రౌడీ. నువ్వేదో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడం కోసం chandrababu naidu గారి ఇంటి మీదకి వచ్చే స్థాయి అనేది. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక వీధి రౌడీలకి, వీధి కుక్కకి, వీధి రౌడీకి లాగా నువ్వు అలాంటిది నువ్వు వచ్చేసి ఈ రోజున పార్టీలోకి వస్తా అన్నా నాకు తెలిసి ఇతన్ని పార్టీలో తీసుకునే పరిస్థితి కూడా లేదండి, సమస్య లేదు.
తాజాగా మాజీ మంత్రి రోజా గారు నిన్నగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో ఆవిడ మాట్లాడుతూ మరి కార్యకర్తల్ని ఉత్సాహపరచాలనో ఏమో తెలియదు కానీ ఈవీఎంల ద్వారా గెలిచారు ఒకటి, సరే ఇక అది ఈవీఎంలు అంటారా, ఇక అది వాళ్ళకి విజ్ఞతగా వదిలేయచ్చు. మరలా 2029 2027 వెళ్ళిపోయింది, జమిలి పక్క వెళ్ళిపోయింది. 2029లో జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు, వచ్చిన తర్వాత వడ్డీతో చెల్లిస్తాం, మంచి పరిపాలన అందిస్తాం అనే పదం రాకుండా వడ్డీతో చెల్లిస్తాం అంటున్నారు.
అవును,
దాన్ని మరి ఎలా పరిగణలో తీసుకుంటారు?
ఒకటండి, రోజా అనేది ఒక డూప్ స్టార్, సినిమా స్టార్ కూడా కాదు, డూప్ స్టార్.
ఓకే.
అంటే ఒక సినిమా రైటరు, డైరెక్టరు వీళ్ళందరూ ఒక స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడమంటే మాట్లాడే డూప్ స్టార్స్ వీళ్ళు.
ఓకే.
ఓకే, పొరపాటున వీళ్ళు పార్టీల్లోకి వచ్చి కలుషితం చేసి టీడీపీని కానీ ఇప్పుడు వైసీపీని కానీ చేసి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం మాట్లాడే మాటలు. జనరల్గా ఒక మంచి మాట్లాడుతుంటే బయటికి తొందరగా వెళ్ళదు. ఇలాంటి మూసి మౌత్ మాట్లాడే మాటలు ఉంటాయి కదా రోజా లాంటి వాళ్ళు, నలుగురు వింటున్నారని ప్రజలను చూడగానే జనాన్ని చూడగానే అత్యుత్సాహం ఎక్కువైపోయి అసలు మీ నాయకుడు ఒక్కసారి అధికారం ఇస్తేనే ఎక్కువ. పాపం జగన్మోహన్ రెడ్డి కూడా తప్పు లేకుండా అడిగాడండి. 2019లో తను అడిగింది మాట వాస్తవం, ప్రజల్ని ఒక్క అవకాశం ఇమ్మన్నారు, పాపం ఇచ్చారు. ఇచ్చి తను అడిగింది ఒక్క అవకాశమే. ప్రజలు కూడా ఏంటంటే పాపం అడిగాడు కదా, రాజశేఖర రెడ్డి బిడ్డ కదా అని ఒక్క అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఒక్కసారి అవకాశం ఇవ్వడానికి పొరపాటును కూడా ప్రజలు రెడీగా లేరండి. ఆ విషయాన్ని రోజా గ్రహించాలి. ఇప్పుడు తన నాయకుడికి అవకాశం ఇవ్వకపోతే తనకెలా ఇస్తారు? ఇప్పుడు ఈవిడేదో పకటకళ్ళగంటుందేమో 2029లో వడ్డీతో సహా చెల్లిస్తామని. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవడైనా సరే అధిక వడ్డీతో డబ్బులు తీసుకున్నాడు ఎవడైనా తిరిగి పే చేయటం ఉందా? లేదు కదా. అలాంటప్పుడు వీళ్ళు వడ్డీతో చెల్లిస్తారంటే ఎవడండి వీళ్ళ మాట వినేది?
జంబుజలానే కాదు.
అంటే వీళ్ళ మాటలు ఏంటంటే ఇలా కారు కోతలు ఇవన్నీ అరిసెకు కరవదని, వీళ్ళ మాటలు ఏంటంటే నలుగురు వింటున్నారు కదా, లేకపోతే యాహో ఓహో అంటున్నారు కదా మాట్లాడే మాటలే. కానీ రోజాకు కూడా స్పష్టంగా తెలుసండి, జగన్మోహన్ రెడ్డి ఏంటి, స్కిల్డా అన్స్కిల్డా తెలుసు తనకి. తన పైకి స్కిల్డ్ అంటది, లోపల అనుకుని ఈడు వెధవ, ఈడు అన్స్కిల్డ్ అంటది. ఎందుకంటే రోజా సంగతి, రోజా కూడా ఎక్కడి నుండి వెళ్ళిందండి? తెలుగుదేశం పార్టీ నుండి వెళ్ళింది.
టీడీపీలోంచే. అవును.
రోజా సంగతి మాకు అందరికీ తెలుసు. ఇప్పుడు తను ఏదో వచ్చేసి కొత్తగా జగన్మోహన్ రెడ్డి అన్న ఇది అది అని అంటే కుదరదండి. ఇప్పుడు తను లోపల ఉన్న మాటలు మాట్లాడాలి, బయటకు ఏదో ప్రజల కోసం నాలుగు మాటలు మాట్లాడేసి జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందాలంటే నువ్వేమన్నావు? మీరు ఇప్పుడు వీళ్ళందరూ ఒక కైలాసగిరి, ఒక కైలాసానంద సరస్వతి ఎవడో ఉన్నాడు కదా, వాడు ఒక దేశాన్ని సృష్టించుకున్నట్టు వీళ్ళు కూడా ఒక ట్రాన్స్, ఒక గీత గీసుకుని ఆ బౌండరీకి వీళ్ళే రాజులు, మంత్రులు, సేనాధిపతులాగా ఫీల్ అవుతున్నారు.
అంటే ఆవిడ అసెంబ్లీ సాక్షిగా ఒక మాట అన్నారు, 2024 Jagananna once more, TDP no more, Pawan Kalyan పరారు ఏదో చెప్పారు మొత్తానికి. సో అక్కడ వాస్తవంగా ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దాంతో సంబంధం లేకుండా ఏదో స్లోగన్స్ లాగా కొటేషన్ లాగా సరిపోతున్నాయి కదా అని మాట్లాడేస్తా ఉంటే పరువు పోతుంది, పబ్లిక్గా మాట్లాడుతున్నాము, కొన్ని కోట్ల మంది చూస్తున్నారు అన్న ఆలోచన లేకుండా ఎలా మాట్లాడారంటారు?
అంటే ఒకటి వాళ్ళ నాయకుడికే లేదు కదండి పరువు, ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియదు. స్క్రిప్ట్ లేకపోతే కనీసం ఏం మాట్లాడాలి ఏం చేయాలని కూడా తెలియదు. స్క్రిప్ట్ ఉన్న స్క్రిప్ట్ని చదివేటప్పుడు కూడా తత్త దద్ద అంటాడు జగన్మోహన్ రెడ్డి. మరి అలాంటిది వాళ్ళ నాయకుడు అలా మాట్లాడుతుంటే ఇలాంటి వాళ్ళు ఏం మాట్లాడతారు రోజు అలాంటి వాళ్ళు? అంటే వాళ్ళకి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియదండి. ఇప్పుడు గత 5 ఏళ్ల పాలనలో ఒక్క రోజున అభివృద్ధి అనే మాట లేకుండా ప్రజల దగ్గరికి పాలన లేకుండా ఉన్నారు. వాళ్ళకి ఏ రోజన్నా మనం ఇలాంటి చెత్త పాలన అందిస్తాం అనిపించలేదంటారా? అనిపించింది. కాకపోతే వాళ్ళ నినాదం, వాళ్ళ ఏమి ఒకటేనండి, దోచుకోవడం దాచుకోవడం అంతే. వాళ్ళ నాయకుడిది అంతే, ఈ jogi ramesh లాంటి లీడర్లది అంతే, రోజా లాంటి లీడర్లు అంతే. వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా సరే ప్రజలందరూ వీళ్ళని ఒక పిచ్చి కుక్కల్లాగా చూస్తారండి. ఇప్పుడు పిచ్చి కుక్కలు ఊళ్ళోకి వస్తే ఏం చేస్తారు? 10 మంది కలిసి కర్రలు పట్టుకుని తరిమేస్తారు.
అవును.
గుంపులు గుంపులుగా కుక్కలు వస్తే తరిమేస్తారు. వీళ్ళ పరిస్థితి కూడా అంతే. ఈ పిచ్చి కుక్కలు మాట్లాడే మాటలకి మనం అంత వాల్యూ ఇవ్వాల్సిన పని లేదండి. 2029 కాదు కదా, 34, 39 కూడా వీళ్ళకి సినిమా లేదు.
ఓకే.
ఎందుకంటే ప్రజలకు కావాల్సింది అభివృద్ధి కావాలి. ఓకే, వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పన కావాలి. ఆ మూడు ఎవరు చేస్తారండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు, లోకేష్ గారు, ఈ కూటమి, బీజేపీ కూటమి ఉంది కదా, ఇంకా వీళ్ళతో అవసరమే ఉంది.
చాలా స్ట్రాంగ్ బాండింగ్ కూడా ఉంది.
వీళ్ళు ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటి? డ్రగ్స్, గంజాయి, ఓకే, మద్యం, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఈ ప్రజలకి ఈ కాదు కదా కావాల్సింది.
సహజ వనరులు.
సహజ వనరులు దోచుకోవటం, మైనింగ్ని దోచుకోవటం, వీళ్ళు చేసేది ఇదే కదా. వీళ్ళకి అసలు వీళ్ళ మాటలు అభివృద్ధి అనే మాట ఉంది ఎక్కడన్నా? లేదు. అభివృద్ధే కాదు కదా, వాళ్ళకి అసలు అభివృద్ధి ఎజెండానే తెలియదు వీళ్ళకి. అసలు రాష్ట్రానికి ఒక్కసారి అవకాశం ఇచ్చిన తర్వాత ప్రజలు మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తారని నేను అనుకోనండి. ఎందుకంటే ప్రజలు చాలా తెలివిగలరు కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డికి 151 ఇచ్చి ఈసారి 164 ఇచ్చారు అంటేనే జగన్ భూస్థాపితం చేస్తారండి ఇక్కడ.
రైట్.
ప్లస్ 2000 29లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మానసికంగా పోటీ చేస్తాడని నేను అనుకోనండి.
ఓకే.
అతనికి ఆల్రెడీ ఆల్జీమర్స్ అనే వ్యాధి ఉంది. ఎందుకంటే స్క్రిప్ట్ లేకుండా, పేపర్ లేకుండా చదవలేడు, స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేడు, అసలుకి స్క్రిప్ట్ లేకుండా అసలు బయటకే రాడు. మరి అలాంటిది ఇంకా 2029కి జగన్ అన్న వస్తాడు, మళ్ళీ వడ్డీతో సహా చెల్లిస్తామంటే రోజా గారికి ఆ ట్రాన్స్ నుండి బయటకు వచ్చి కొద్దిగా జనజీవన స్రవంతులు తిరిగితే అసలు వాస్తవాలు ఏంటి, అభివృద్ధి ఏంటి, ప్రజలు ఎలా ఉన్నారు ఈ 6 నెలల్లో, ఉపాధి అవకాశాలు ఎలా వచ్చినాయి, పెట్టుబడులు ఎలా వచ్చినాయి తెలుస్తాయి. కనీసం వీళ్ళకి అది కూడా కనిపించట్లేదు వాళ్ళకి.
రైట్, Thank you అండి కిరణ్ గారు.
అది. Thank you.